అందరికీ నమస్కారం. మనందరి పిల్లల చదువులు, వాళ్ల భవిష్యత్తు పూర్తిగా మారిపోబోతున్నాయి. అవును, ఈ మార్పుకు కారణం నూతన విద్యా విధానం 2020. ఇంతకీ ఏంటిది? దీన్ని మనం సింపుల్గా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ కల నిజమవ్వాలంటే ఎలా? కేవలం పుస్తకాల్లో చదివిన చదువులు సరిపోతాయా? అస్సలు సరిపోవు. కావాల్సింది స్కిల్స్, కొత్తగా ఆలోచించే పవర్. కరెక్ట్గా ఆ మార్పు కోసమే ఈ కొత్త ఎడ్యుకేషన్ పాలసీని తీసుకొచ్చారన్నమాట. సరే, ఈ పాలసీలో ఉన్న 5 ముఖ్యమైన పాయింట్స్ ఏంటో చూద్దాం. మొదటిది, విద్యా విధానంలో ఒక కొత్త శకం. 2, స్టూడెంట్స్కి పూర్తి స్వేచ్ఛ. 3, స్కిల్స్కి, మన మాతృభాషకి ఇంపార్టెన్స్. 4, టీచర్లే అసలైన గైడ్స్. చివరిగా ఐదోది, భవిష్యత్ భారత్ నిర్మాణం. ఇవన్నీ కలిసి మన ఎడ్యుకేషన్ సిస్టమ్ని ఎలా మార్చబోతున్నాయో తెలుసుకుందాం. రైట్, ఇక డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ పాయింట్, విద్యా విధానంలో నూతన శకం. అసలిది ఎందుకు కొత్త శకం అంటున్నారో చూద్దాం. దీని మెయిన్ టార్గెట్ ఏంటంటే సింపుల్, బట్టి చదువులకు ఫుల్ స్టాప్ పెట్టాలి. ఏదైనా సమస్య వస్తే దాన్ని సాల్వ్ చేయగలిగే, కొత్తగా ఆలోచించే తరాన్ని తయారు చేయాలి. ఈ పాలసీకి ఆయువుపట్టు ఇదే. నెక్స్ట్, రెండో పాయింట్కి వద్దాం. విద్యార్థికి పూర్తి స్వేచ్ఛ. అంటే స్టూడెంట్స్కి ఎలాంటి కొత్త ఫ్రీడమ్, ఎలాంటి చాయిసెస్ దొరకబోతున్నాయో చూద్దాం.
ఇక్కడ చూడండి, ఇది చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్. పాత పద్ధతిలలాగా ఆర్ట్స్, సైన్స్, కామర్స్ అని గీతలు గీసుకుని కూర్చోవాల్సిన పని లేదు. ఇప్పుడు ఒక ఆర్ట్స్ స్టూడెంట్ ఫిజిక్స్ చదవచ్చు, లేదంటే ఒక సైన్స్ స్టూడెంట్ మ్యూజిక్ కూడా నేర్చుకోవచ్చు. దీన్నే మల్టీ డిసిప్లినరీ ఎడ్యుకేషన్ అంటారు. ఎంత బావుంది కదా!
ఇదిగోండి, ఇది ఒక సూపర్ ఎగ్జాంపుల్. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఏఐ నేర్చుకునే స్టూడెంట్కి ఎథిక్స్ అంటే నైతిక విలువలు కూడా నేర్పిస్తారట. దీనర్థమేంటి? టెక్నాలజీ ఎంత ముఖ్యమో మనిషిగా ఎలా ఉండాలనేది కూడా అంతే ముఖ్యమని ఈ పాలసీ బలంగా చెప్తోంది. మనలో చాలామందికి తెలుసు, ఆర్థిక ఇబ్బందుల వల్లనో వేరే పర్సనల్ కారణాల వల్లనో చాలామంది స్టూడెంట్స్ చదువు మధ్యలోనే ఆపేస్తారు కదా. వాళ్ళందరి కోసం ఈ multiple entry multiple exit system నిజంగా ఒక వరం లాంటిది. ఓకే, ఇంతకీ ఇది ఎలా పనిచేస్తుంది? చాలా సింపుల్. ఒక స్టూడెంట్ ఫస్ట్ ఇయర్ చదివి ఆపేస్తే వాళ్లకొక సర్టిఫికేట్ ఇస్తారు. అదే 2 ఏళ్లు చదివి ఆపితే డిప్లొమా వస్తుంది. మళ్లీ వాళ్లకి వీలైనప్పుడు ఎక్కడైతే ఆపారో అక్కడ్నుంచే చదువు కంటిన్యూ చేసి ఫైనల్గా డిగ్రీ కూడా పూర్తి చేయొచ్చు. అంటే చదివిన చదువు వేస్ట్ అవ్వదనమాట. ఇప్పుడు మూడో పాయింట్కి వద్దాం.
చదువంటే ఏంటి? ఉత్త పుస్తకాల్లో ఉన్నదేనా? కాదు కదా, రియల్ లైఫ్కి ఉపయోగపడాలి. మరి ఆ దిశగా ఈ పాలసీ ఏం చెప్తోందో చూద్దాం. మనందరికీ తెలిసిన విషయమే, సొంత భాషలో, అంటే మన మాతృభాషలో వింటే ఏదైనా ఇట్టే అర్థమైపోతుంది. అందుకే ఇప్పుడు హయ్యర్ ఎడ్యుకేషన్ని, ఎగ్జామ్స్ని కూడా మన ప్రాంతీయ భాషల్లో రాసుకునే వెసులుబాటు కల్పిస్తున్నారు. అంటే ఇంగ్లీష్ రాదు అనే కారణంతో ఎవరూ వెనకబడక్కర్లేదు. సబ్జెక్ట్ వస్తే చాలు. చదువుతో పాటే పని నేర్చుకోవడం, ఇది చాలా ముఖ్యం. చిన్నప్పట్నుంచే స్టూడెంట్స్కి కోడింగ్, కార్పెంటరీ లాంటి ప్రాక్టికల్ స్కిల్స్ నేర్పిస్తారు. అంటే కేవలం థియరీ కాదు, చేతులతో పనిచేయడం కూడా నేర్చుకుంటారు. అందుకే స్కూల్ లెవెల్ నుంచే ఈ వొకేషనల్ ట్రైనింగ్ని స్టార్ట్ చేస్తున్నారు. చూడండి, చేతిలో డిగ్రీ సర్టిఫికేట్ ఉంటే సరిపోదు కదా, పని కూడా వచ్చుండాలి. అందుకే ఇప్పుడు అప్రెంటిస్షిప్ని, అంటే కంపెనీల్లో పనిచేస్తూ నేర్చుకోవడాన్ని డిగ్రీలోని ఒక భాగంగా చేర్చారు. దీనివల్ల చదువు పూర్తవ్వగానే జాబ్కి కావలసిన ఎక్స్పీరియన్స్ కూడా వచ్చేస్తుందన్నమాట. సరే, ఇప్పుడు మనం నాలుగో కీలకమైన అంశం గురించి మాట్లాడుకుందాం. మన టీచర్లు. వాళ్లే కదా ఈ మార్పులన్నింటినీ సక్సెస్ఫుల్గా అమలు చేసేది. మరి ఈ కొత్త సిస్టంలో వాళ్ల రోల్ ఎలా మారబోతోందో చూద్దాం. ఇప్పటిదాకా టీచర్ అంటే పాఠాలు చెప్పేవాళ్లు. కాని ఇకపై వాళ్ళు కేవలం ఇన్స్ట్రక్టర్స్ కాదు, స్టూడెంట్ భవిష్యత్తును సరైన దారిలో పెట్టే మెంటర్స్, గైడ్స్గా మారబోతున్నారు. అదన్నమాట అసలు విషయం. మరి టీచర్ల పాత్ర ఇంత ముఖ్యమైనప్పుడు వాళ్లకి కూడా బెస్ట్ ట్రైనింగ్ ఉండాలి కదా. అందుకే వాళ్ల స్కిల్స్ని ఇంప్రూవ్ చేయడానికి స్పెషల్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ పెట్టారు. అంతేకాదు, టీచర్ అవ్వాలంటే ఇకపై 4 years integrated B.Ed course చేయాలి. ఇదొక పెద్ద మార్పు. సరే, మనం చివరి అంశానికి వచ్చేసాం. ఇన్ని మార్పులు, ఇన్ని కొత్త విషయాలు, వీటన్నింటి వెనుక ఉన్న ఫైనల్ గోలేంటి? ఈ పాలసీతో ఏం సాధించాలనుకుంటున్నారు? అదే భవిష్యత్ భారత్ నిర్మాణం. ఓవరాల్గా చూస్తే ఈ పాలసీ టార్గెట్స్ మూడు. ఒకటి, స్టూడెంట్స్ మీద చదువుల ప్రెషర్ తగ్గించడం. రెండు, వాళ్లలో ఉన్న క్రియేటివిటీని, కొత్త ఆలోచనల్ని బయటకు తీసుకురావడం. ఇక మూడోది చాలా ముఖ్యమైంది, వాళ్లను జాబ్ సీకర్స్గా కాకుండా జాబ్ క్రియేటర్స్గా తయారు చేయడం. అంటే మన పిల్లలు ఉద్యోగాల కోసం లైన్లో నిలబట్టం కాదు, 10 మందికి ఉద్యోగాలిచ్చే స్థాయికెదగాలి. అదే ఈ పాలసీ యొక్క పెద్ద కల. మరి కొత్త విధానం ఈ కలను నిజం చేస్తుందా? మన పిల్లల్ని నిజంగా ఉద్యోగాల సృష్టించే స్థాయికి తీసుకెళ్తుందా? ఇది ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయం.